Hi, this is Priya. Welcome to Siti News.
18 పడిమెట్ల పైకెక్కి గుడికేగు భక్తులకు ఎదురొచ్చే బంగారు స్వామి. ఇరుముడులు స్పృశించి శుభమును దీవించి జన బృందముల చేరె జగమేలు స్వామి. తన భక్తులనరిల్చు తప్పులకు తడబడి ఒక పక్క ఒరిగెన ఓంకారమూర్తి. స్వామియే శరణమయ్యప్ప. ఘోరకీకారణ్య సంసార యాత్రికుల శరణు ఘోషలు విని రోజు శబరీష. పాపాలు దోషాలు ప్రక్షాళనము చేయు పంపానదీ తీర ఎరుమేలి వాస. నియమాల మాలతో సుగుణాల మెట్లపై నడిపించి కనిపించు అయ్యప్ప స్వామి.
దాతలందరూ పేట తుల్లాడాలి. అభిషేకం చేశారు, బాగానే ఉంది. అన్న చైర్మన్ గారు, దాతలందరూ పేట తుల్లాడాలి. తక్కదిమితో తక్కదిమితో అయ్యప్ప, నీకు నైవేద్యం తెస్తున్నాము అయ్యప్ప. వేడి వేడి అన్నములు అయ్యప్ప, నీకు వెన్న పూసనే వేశామయ్యప్ప. ఏ పాలకూర పప్పుతో అయ్యప్ప, నీకు నైవేద్యం తెచ్చిన అయ్యప్ప, నీకు నైవేద్యం తెచ్చినాము అయ్యప్ప, నైవేద్యం తెచ్చినాము అయ్యప్ప. స్వామి తులక దేవ్ దేవ్, స్వామి తులక దేవ్ దేవ్, స్వామి అయ్యప్ప, శరణమప్ప, స్వామి అయ్యప్ప, శరణమప్ప. మన అయ్యప్ప స్వామికి అభిషేకం చేద్దామురా రండి, అభిషేకము చేద్దామురా రండి. మన అయ్యప్ప స్వామికి అభిషేకము చేద్దామురా రండి. సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
శాస్తా సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం. కార్తీక మాసం మాలలు వేసి, మాలలు వేసి, వేసి పూజలు చేసి, కార్తీక మాసం మాలలు వేసి, ఇరుముడి ఎత్తి ఎరుమేలి చేరి నాదరు స్వామిని చూసి తరింపగా అభిషేకము చేద్దామురా అయ్యప్ప స్వామికి అభిషేకము చేద్దామురా రండి. అభిషేకము చేద్దాం. దేవుడొచ్చినాడు రో చూడరో చూడరా, అయ్యప్ప స్వామి వచ్చరో వచ్చరా, ఓ దేవా మహాదేవా, నువ్వు మా కోసమే వచ్చినావా, నువ్వు మా కోసమే వచ్చినావా, నువ్వు మా కోసమే
స్వామి మరి గౌరవ శాసనసభ్యులు దొంతి మాధవరెడ్డి గారు వారి సమక్షంలో ఈ దాతలను సత్కరించుకోవడం మాకు అదృష్టం. మా కమిటీగా ఉన్నటువంటి కార్యవర్గానికి అందరికీ కూడా పేరు పేరున పాదాభివందనం. మీరందరూ గొప్ప వాళ్ళే, స్థితి కలిగిన వాళ్ళే, అందరూ మహానుభావులే. కాబట్టి ఈ యొక్క పడిపూజ మీ సంకల్పాలు నెరవేరాలని మీరు వచ్చినా రాకపోయినా మన గురుగారు అందరి చేత అందరి గోత్రనామాలు తోటి కూడా అర్చన చేయడం జరిగింది. మీరు రాకపోయినా కూడా వచ్చిన వాళ్ళందరూ చూడడం జరిగింది. ఇప్పుడు స్వామివారికి అభిషేకం జరుగుతుంది. స్వామి దయచేసి ఈరోజు మరి మన అతిథులు మాధవరెడ్డి గారు, మరి వారి కుటుంబ సభ్యులు, అదేవిధంగా ఈ యొక్క పడిపూజ నిర్మాణ, ఈ దేవాలయ పునర్నిర్మాణ దాతల పూజ మాత్రమే వారి కుటుంబ సభ్యులకు అవకాశం ఇద్దాం. మళ్ళీ మళ్ళీ మనం కూడా కొత్తగా జనవరి నూతన సంవత్సరంలో మీ అందరికీ కూడా మళ్ళీ అవకాశం ఉంటే అభిషేకం చేసుకుందాం. కానీ దయచేసి ఎవ్వరూ తోపులాడద్దు. మీ యొక్క కోరికలు మణికంఠాయ నమః అనేటువంటి నామంతో స్వామివారి నామస్మరణలో ఉండండి. మరి మాధవరెడ్డి గారితో ముందుగా ఈ యొక్క అభిషేకం ప్రారంభమవుతుంది. ప్రారంభమైన తర్వాత వారి తర్వాత దాతలు 11 లక్షల రూపాయలు విరాళం ఇచ్చిన వాళ్ళు వారి కుటుంబ సభ్యులు ముందు వస్తారు. వరుసగా 5 లక్షల రూపాయలు, 1,00,000 రూపాయల పైన ఇచ్చిన వాళ్ళు, ఆ విధంగా ప్రతి ఒక్కరికి అవకాశం ఉంటుంది. ఇంకా 45 నిమిషాలు, 50 నిమిషాలు కార్యక్రమం అంతా కూడా ఉంటుంది. దయచేసి అన్యదా భావించకుండా పూర్తి స్థాయిలో సహకరించాలని కోరుకుంటూ స్వామి శరణం.
భక్త పరిపాలకుడు అయ్యప్ప వచ్చరా, భక్త పరిపాలకుడు అయ్యప్ప వచ్చరా, పందళ రాజు మన ఊరికొచ్చరా, ఏ భక్త పరిపాలకుడు అయ్యప్ప వచ్చరా, పందళ రాజు మన ఊరికొచ్చరా, విల్లాలి వీరుడు కదలి వచ్చరా, విల్లాలి వీరుడు కదలి వచ్చరా, మన వీరమణి.
స్ఫూర్తిదాతగా ఉన్నటువంటి వారు. మీరు స్టార్ట్ చేయండి. దేవునూరి అంజయ్య గారు.